మంది సైన్యంతో ఒక్కడే యుద్ధం చేస్తే వాడిని రథుడు అంటారు. అలా పదివేలు కాదు, ఈయన లక్ష సైన్యంతో అయినా సరే ఒక్కడే యుద్ధం చేసేవాట. అంత పరాక్రమశాలి అయినటువంటి వాడు దశరథుడు. ఎవరు? రాముడి యొక్క తండ్రి దశరథుడు. ఆయన ఏకఛత్రాధిపత్యముగా ఈ భూవలయనంతా చక్రవర్తిగా పరిపాలిస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో ఆయనకి కాలం అలా నడిచిపోతూ అరవై వేల సంవత్సరాలు పరిపాలన చేశారట. అప్పట్లో మానవుల యొక్క అప్పుడు ఉన్నటువంటి మనుషులు ఒక్కొక్కళ్ళు పదమూడు అడుగులు హైట్ ఉండేవాళ్ళంట. పదమూడు అడుగులు ఎత్తు అంటే ఇప్పుడు ఉన్నటువంటి మనుషులు ముగ్గురు ఒకరి మీద ఒకళ్ళు నుంచో పెడితే ముగ్గురు ఎంత ఎత్తు ఉంటారో అంత ఎత్తు ఉండేటువంటి మనుషులు ఆ రామాయణ కాలంలో ఉండేవారట. రాముడు కూడా పదమూడు అడుగులు ఎత్తు ఉన్నారు అని మనకి కొన్ని శాసనాల ద్వారా మనకు తెలుస్తోంది. అంత హైట్ ఉండేవాడు. అయితే ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి చరిత్ర ఈ రామాయణం. అప్పట్లో అలా ఉన్నటువంటి వాళ్ళందరూ కాలక్రమేణా ఏమవుతుందంటే హైట్ తగ్గిపోతూ వస్తుందన్నమాట. అలా ద్వాపరయుగం కృష్ణ పరమాత్మ వచ్చేటప్పటికి కొంత హైట్ తగ్గిపోయారు మనుషులు, బలం తగ్గిపోయింది, హైట్ తగ్గిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు కలియుగంలో ప్రవేశించాం మనం. ఇప్పుడు ఇంకా హైట్ తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు ఇదివరకు ఆరు అడుగులు ఐదున్నర అడుగులు ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు పుట్టబోయేటువంటి పిల్లలందరూ ఎలా పుడుతున్నారంటే నాలుగు అడుగులు నాలుగున్నర అడుగులు అలాగే పుడుతున్నారు. అంతకంటే హైట్ పెరగట్లేదు. కొంతమంది బారుగా పెరిగిపోతున్నారు. వాళ్ళకి ఒక రకమైనటువంటి హార్మోనియం బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ ఉందని చెప్తున్నారు అన్నమాట. కొంతమంది పెరుగుతున్నారు, కొంతమంది పొట్టిగా ఉంటున్నారు. అలా పొట్టిగా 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 ఉంటే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏం చెప్పారంటే, ఈ కలియుగం అంతానికి బొటన వేలంత మనిషి అంత హైట్ తగ్గిపోతాడంట. మనిషి ఎంత ఉంటాడు? బొటన వేలంత ఉంటాడట. హైట్ తగ్గిపోయి తగ్గిపోయి బొటన వేలంత ఉంటాడు. మరి వాడి బొ వాడు మొత్తం కింద నుంచి పైకి బొటన వేలంత ఉంటే వాడి ముక్కు ఎంత ఉంటది, వాడి కళ్ళు ఎంత ఉంటాయి, వాడి నోరు ఎంత ఉంటది, ఇక వాడి యొక్క అవయవ ఇంకా మనం కిందకెళ్తే వాడి యొక్క అవయవాలు ఎంతెంత ఉంటాయో మనం ఊహించుకోవచ్చు అనమాట. అందుచేత ఈ కలియుగంలో చాలా మంది అక్కడ మన పెద్దవాళ్ళు ఋషీశ్వరులు ఏం చెప్పారంటే, కలియుగంలో రోగగ్రస్త పీడితులు ఎక్కువ ఉంటారని చెప్పారు. ఎక్కువ రోగాలు వస్తూ ఉంటాయట, కోపం ఎక్కువగా ఉంటుంది, ఓర్పు తక్కువగా ఉంటుంది, ఉగ్ర రోగ పీడితులై ఉంటారన్నారు. ఈ కలియుగంలో అలా ఉంటుంది. అందుచేత మనకేం చెప్పారంటే ఈ కలియుగంలో మీకు ముక్తి ప్రసాదించాలంటే కలవు స్మరణాన్ ముక్తి అన్నారు. ఈ కలియుగంలో స్మరించుకుంటే చాలయ్యా, ఆ భగవంతుని ఒక్కసారి స్మరించుకుంటే చాలు అని మనకి చెప్తున్నారు. ముక్తి వస్తుందన్నమాట. అందరూ మనం జై శ్రీరామ్, ఇంకా గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, అలా అంత గట్టిగా నామం చేస్తే మనకందరికీ కూడా ఆ ముక్తి లభిస్తుందన్నమాట. దశరథ మహారాజుకి చాలా కాలం పిల్లలు కలగలేదు. తర్వాత మరి రాజ్యం ఇదంతా ఏమైపోతుంది? ఇప్పుడు చూడండి, చాలా మందికి పిల్లలు లేకపోతే ఎంత బాధ అంటే అది భరించలేనటువంటి బాధ. అపుత్రస్య గతిం నాస్తి అంటారు. అంటే పుత్రులు లేకపోతే వాళ్ళ యొక్క జీవిత విధానం బాగోదు అని చెప్తూ ఉన్నారు. పుత్రుడుంటే మనం కష్టపడిందంతా ఆఖరికి చివరి లేకపోతే మిగి సంపాదించిన ఆస్తి అంతా ఎవరు తీసుకుంటారు? గవర్నమెంట్ తీసేసుకుంటుంది. అది మరి బాధాకరం. కాబట్టి అపుత్రస్య గతిం నాస్తి. పుత్రులు ఉంటే ఏం చేస్తారంటే, ఇప్పుడు ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే ఉంటే, సంతానం ఉంటే ఏం చేస్తారంటే తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అయిపోయినప్పుడు ఎంతో కొంత వాళ్ళని చూస్తారు, ఆదరిస్తారు. వాళ్ళే ఆదరించడం వల్ల వీళ్ళ జీవన విధానం ఆఖరికి ఎలాగోలాగా వాళ్ళు కాలం గడుపుకుని వెళ్ళిపోతారనమాట. అందుచేత దశరథ మహారాజుకి పుత్రులు లేరు, కొడుకులు లేరు. అందుచేత ఈ రాజ్యం అంతా ఎలాగా తర్వాత పరిపాలించేవారు ఎలాగని ఆయన మనోవ్యాధితో చాలా బాధపడుతూ ఉంటే, మహారాజా నీవు పుత్రకామేష్టి యాగం చెయ్యాలి అని చెప్పాడు. అప్పట్లో యాగం యజ్ఞం చేయాలంటే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు కూడా చండీ హోమం ఇలాంటి పెద్ద పెద్ద హోమాలు చేయాలంటే లక్షల రూపాయలు ఖర్చు ఇప్పుడు అవుతుంది. అప్పుడు కూడా అలాగే పెద్ద పెద్ద హోమాలు చేయాలంటే చక్రవర్తులు మహారాజులే చేయగలిగేవారు కానీ సామాన్య ప్రజలు చేయలేనటువంటి పరిస్థితి ఉండేది. అప్పుడు మరి ఈయన దశరథ మహారాజుకు డబ్బుకు లోటు లేదు, ఎంతో రాజ్య సంపద చక్రవర్తి కాబట్టి ఆయనకి డబ్బుకు లోటు లేదు. కాబట్టి పుత్రకామేష్టి యాగం చేయడానికి అంగీకరించి పుత్రకామేష్టి యాగం చేశారు. ఆ ఆ యజ్ఞం చేస్తూ ఉంటే, యజ్ఞం అంటే మీ అందరికీ తెలుసు కదా, చుట్టూ ఇటుకలు పేర్చి అగ్ని అగ్నిహోత్రుడిని ఆవాహనం చేసి ఆ అగ్నిలో అవిస్సులు వేస్తూ ఉంటారు. ఆ ఆవు నెయ్యి అవిసులు అవన్నీ కూడా ఆ అగ్నిలో వేస్తూ ఉంటారు. అవంతా కూడా యజ్ఞం చేయడం చాలా మంచిది అన్నారు. ఏమిటయ్యా దానివల్ల ప్రయోజనం అంటే, ఆ యజ్ఞంలో వేసినటువంటి ఆవు నెయ్యి, ఆ వేసినటువంటి ద్రవ్యాలు అవన్నీ కూడా అందులో భస్మమై ఆవిరి రూపంలో పైకి వెళ్ళి ఆకాశంలో మేఘాలతో సంయోగం చెంది వర్షాలు సకాలంలో పడతాయి.
వర్షాలు చక్కగా పడతాయి. ఎప్పుడు వర్షం పడాలో ఎప్పుడు వర్షం పడకూడదో ఈ యజ్ఞం దానిని నియంత్రిస్తుంది అనమాట. అది ఒక సైంటిఫిక్ రీజన్, చాలా మంది కనిపెట్టారు. మేఘాలని నియంత్రించేటువంటి శక్తి యజ్ఞానికి ఉన్నదన్నమాట. అందుకని అప్పుడు యజ్ఞాలు ఎక్కువగా చేసేవారు. పూర్వకాలం వర్షాలు సక్రమంగా పడేవి. ఇప్పుడు అలా కాకుండా యజ్ఞాలు మానేశారు. అందువల్ల అకాల వర్షం, వర్షం కురవకూడని చోట కురుస్తుంది, కురవకూడనప్పుడు కురుస్తుంది. పంటలు బాగా పండినప్పుడు అప్పుడు కురవడం, పంటలు నాశనం అవడం, ఇట్లా అకాల వర్షాలు, తుఫాన్లు ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఎందుచేతంటే యజ్ఞాలు తగ్గిపోవడం వల్ల. ఆ యజ్ఞం చేస్తున్నారు దశరథ మహారాజు మహాయజ్ఞం చేస్తున్నారు. అప్పుడు పూర్ణాహుతి అని మనకి అందులో వస్త్రాలు అన్ని చాలా ద్రవ్యాలు అందులో పెట్టి ఒక పట్టు వస్త్రంతో మూటగట్టి ఆ యజ్ఞంలో వేస్తారు. ఆ యజ్ఞంలో వేసినప్పుడు ఏం చేస్తారంటే అగ్నిదేవుడు దాన్ని భస్మం చేసి స్వాహాదేవి ద్వారా దేవతలకు అందిస్తారు. దేవతలంటే మనకి కంటికి కనిపించరు, ఎప్పుడు కూడా దేవతలు కనిపించరు. కానీ ఎప్పుడు ముప్పై ఐదేళ్ల వయసులో ఉన్నటువంటి నిత్య యవ్వనంగా ఉంటారు వాళ్ళు, ఎప్పుడు యవ్వనంగానే ఉంటారు. అందుచేత వాళ్ళకి ముసలితనం ఉండదు, చావు ఉండదు, ఆహారం తినరు, ఆకలి ఉండదు, దప్పికలు ఉండవు, ఏమీ ఉండవు అన్నమాట. వాళ్ళనే దేవతలు అంటారు. అలాంటి దేవతలు ముక్కోటి దేవతలు ఉన్నారు, మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారన్నమాట. అందుచేత ఆ యజ్ఞంలో వేసినటువంటి ఆ అవిస్సులు అవి భస్మమై అవి స్వాహాదేవి ద్వారా ఆ దేవతలందరికీ అందుతాయి. వాళ్ళకి ఆహారం ఇదే. యజ్ఞం చేస్తే వచ్చేటువంటి ఆ అవిస్సులు ఉంటాయి కదా, ఆ పొగ, అదంతా కూడా దేవతలకి ఆహారం అన్నమాట. మనం ఎలాగైతే ఉదయాన్నే నాలుగు ఇడ్లీ, రెండు మినపట్లు, మధ్యాహ్నం భోజనం, వంకాయ కూర, చపాతీలు అన్నీ ఎలా తినేస్తున్నాం మనం. అది తింటే కానీ మనకు ఓపిక ఉండదు, తిన్నా కానీ ఓపిక ఉండలేదు ఈ మధ్యన. అంచేత మళ్ళీ సాయంత్రం అయ్యేప్పుడు మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ భోజనం చేయాలి, అవునా? మళ్ళీ మంచి కూర ఉంటే కానీ మళ్ళీ నోటికి వెళ్ళదు. ఇవన్నీ చేస్తే కానీ మనకి జీవనం గడపదు, మనకి ఓపిక ఉంటుందా. అలాగే దేవతలకు కూడా వాళ్ళకి ఆహారం ఏమిటయ్యా అంటే ఈ యజ్ఞం చేయడం వల్ల వచ్చేటువంటి ఆ అవిస్సు ద్వారా వచ్చేటువంటి స్వాహాదేవి ద్వారా వచ్చేటువంటి ఆ అవిస్సులు వాళ్ళు దేవతలు స్వీకరిస్తారు. అదే వాళ్ళకి జీవనం అన్నమాట. ఆ ఎప్పుడైతే ఆ యజ్ఞంలో వచ్చినటువంటి ఆ అవంతా స్వా ఆస్వాదిస్తారో దేవతలకి ఎక్కడ లేని బలం వస్తుందన్నమాట. అందుకని యజ్ఞం ఎక్కడ చేస్తే అక్కడికి దేవతలందరూ వస్తారు. చూడండి, మధ్యాహ్నం మనం అన్న అన్న సమారాధన చేసాం, ఎంతమంది జనం వచ్చారు? చాలా మంది జనం వచ్చారు కదా భోజనం కోసం. అలాగే అలాగే ఎప్పుడైతే యజ్ఞం చేస్తామో అక్కడికి దేవతలందరూ వస్తారనమాట. దేవతలందరూ వచ్చి ఆ హవిస్సుల్ని స్వీకరిస్తారు. అందుచేత యజ్ఞం ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో అక్కడ దేవతలు ఉంటారు. దేవతలు ఎక్కడుంటే అక్కడ ఆ ఊరు, ఆ గ్రామం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. పంటలు బాగా పండుతాయి, వ్యాపారాలు బాగుంటాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఆ వాతావరణం అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకని యజ్ఞాలు చేయాలి. అలా యజ్ఞం చేస్తూ ఉన్నటువంటి దశరథ మహారాజు పూర్ణాహుతి ఇస్తారు. ఆఖరిని పూర్ణాహుతిలో అప్పుడు పూర్వకాలం దేవతలు ప్రత్యక్షమై మన మనుషులతో మాట్లాడేవారు అనమాట. బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు వచ్చేవాడు, విష్ణుమూర్తి గురించి తపస్సు చేస్తే విష్ణు. ఆ తర్వాత తర్వాత ఏమైందంటే దేవతలు రావడం మానేశారు. ఇప్పుడు మనకి ప్రత్యక్షంగా దైవం కనిపించడు, కనిపించడు కానీ అద్భుతాలు చేస్తూ ఉంటాడు. మనకి ఎప్పుడు జరగనటువంటి అద్భుతాలు మనకి జరుగుతూ ఉంటాయి. అవి అదృశ్యంగా చేస్తూ ఉంటారు అన్నమాట. దేవతలు ఉంటారు కానీ అదృశ్యంగా అంటే కనపడరు, కనపడకుండానే ఎన్నో అద్భుతాలు వాళ్ళు మనకి చేస్తూ ఉంటారు అన్నమాట. ఆ భగవంతుడి యొక్క దయ వల్లనే మనం ఇలా జీవనం గడుపుతూ ఉంటాం. అప్పట్లో దశరథ మహారాజు యజ్ఞం చేస్తే ఆ యజ్ఞంలోంచి యజ్ఞ పురుషుడు వచ్చాడనమాట. ఆజానుబాహుడు అరవింద దళాయతాక్షుడైనటువంటి ఆ యజ్ఞ పురుషుడు వస్తూ వస్తూ ఒక పాయసాన్ని తీసుకొచ్చాడు. ఇది ఆ పాయసాన్ని దశరథ మహారాజుకి ఇచ్చారు. అయ్యా, నువ్వు చాలా బ్రహ్మాండంగా యజ్ఞం చేశావు, మా దేవతలందరూ మెచ్చుకున్నారు, మా దేవతలందరూ చాలా ఆనందపడ్డారు, నీకు ఈ పాయసాన్ని ఇమ్మని నాకు ఇచ్చి పంపించారని అప్పుడు పాయసాన్ని తీసుకొచ్చి దశరథ మహారాజుకి ఇచ్చారు. ఇది పాప మాట్లాడు, విను చక్కగా, మధ్యలో ప్రశ్నలు వేస్తా చెబితే ఇప్పుడు వాళ్ళకి నమ్మబుద్ధి కాదు. అదేంటి యజ్ఞం చేస్తే యజ్ఞంలోంచి పురుషుడు రావడం ఏంటి, ఆయన ఎవరో వచ్చి పాయసం ఇవ్వడం ఏంటి, ఇదంతా అబద్ధం అని మనకు అనిపిస్తుంది. ఎందుచేత అనిపిస్తుంది అంటే మనకు అనుభవంలో లేదు. ఇప్పుడు మనం యజ్ఞం చేస్తున్నాం, మనకి ఎవరూ రావట్లేదు, అందుచేత రావట్లేదు కదా ఆయన ఎందుకు వస్తున్నారని చెప్తారు అనుకుంటారు. కొన్ని కొన్ని అద్భుతాలు కొన్ని నమ్మదగ్గ విషయాలుగా ఉండవు. చూడండి, ఒక యాభై సంవత్సరాల క్రితం అసలు సెల్ ఫోన్ అంటూ లేదు, సెల్ ఫోన్లు లేవు. కానీ ఇప్పుడు మనకు సెల్ ఫోన్లు ఉన్నాయి. అమెరికాలో ఒక మన అబ్బాయి అక్కడ ఉద్యోగం చేస్తుంటే మనం సెల్ ఫోన్లో చూసి వీడియో కాల్ చేసి ఆ అరే ఏం చేస్తున్నామని వాడి ముఖం మనం చూస్తాం, మన ముఖం వాడు చూస్తున్నాడు. అక్కడ ఏం జరుగుతుందో కూడా మనం సెల్ ఫోన్లో చూడగలుగుతున్నాం. ఎంత టెక్నాలజీ వచ్చింది. అదే ఒక ముప్పై సంవత్సరాల క్రితమో నలభై సంవత్సరాల క్రితమో ఇలా ఒక సెల్ ఫోన్ అనేది ఉంటుంది, అమెరికాలో ఉన్నటువంటి మనం చూసి మనం మాట్లాడచ్చు అంటే ఎవరు నమ్మరు.
ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం ఎవరు నమ్మలేదు. అమెరికాలో వాళ్ళు అక్కడో ఉండి అక్కడి నుంచి మనిషి ఇక్కడ కనపడతాడంటే మనకు నమ్మలేదు. అదేదో ఒక అప్పుడు నాగార్జున సినిమా ఒకటి వచ్చింది కొత్తగా, అందులో ఫోన్లో చూసి మాట్లాడుకుంటూ ఉంటారు, అక్కడెక్కడో ఉన్నటువంటి ఇక్కడ మాట్లాడుకుంటారు. ఇదేదో ఊరికే పెట్టాడు సినిమాలో అనుకున్నాను, కానీ నేను నా నా అనుభవం కొద్దీ ఏదో ఊరికే పెట్టాడు సినిమాలో చూపిస్తున్నాడు, నిజంగా అలా జరుగుతుంది, ఎక్కడో అమెరికాలో ఉన్న మనిషి ఇక్కడ కనపడతాడా ఏంటి అనుకున్నాం. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, అమెరికాలో జరుగుతున్నటువంటి క్రికెట్ మ్యాచ్ ఇక్కడ చూస్తున్నాం. అంత మార్పు వచ్చిందనమాట. అలాగే పూర్వకాలం అలా యజ్ఞపురుషుడు వచ్చి పాయసాన్ని ఇచ్చాడు. అలా చెప్తే ఇప్పుడు నమ్మకపోవడానికి కారణం ఉంది కదా. అయితే కొన్ని నమ్మనటువంటి నిజాలు మనకి ఎలా తెలుస్తాయంటే మహర్షులందరూ కూడా మనకి పుస్తకాల్లో రచించి మనకి చెప్తారనమాట. ఆనాడు ఎప్పుడో రచించినటువంటి రామాయణం వాల్మీకి రచించాడు. ఆ రామాయణం ద్వారా మనం ఇప్పుడు అప్పుడు యజ్ఞపురుషుడు వచ్చాడు, పాయసం ఇచ్చాడు అని ఆయన రాశాడు. ఆయన రాసిన దాన్ని బట్టి మనం ఓహో అప్పుడు యజ్ఞపురుషుడు వచ్చాడు అని మనకు తెలుస్తుంది. అలా మనం అర్థం చేసుకోవాలి. కానీ అబ్బే ఇదంతా నేను నమ్మనయ్యా, నా కళ్ళ ముందు ఉన్నదే నేను నమ్ముతానంటే అది సాధ్యపడేటువంటి విషయం కాదు. మన కళ్ళే మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. తెల్లగా ఉన్నాయని పాలు కాదు, మెరిసేదంతా బంగారం కాదని మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా. అలాగే బంగారం మెరిసిపోతుందని కొంతమంది మోసం చేయడానికి ఇళ్ళకి వస్తారు. అమ్మ నీ గొలుసు సన్నగా ఉంది కదా, ఆ గొలుసు ఎన్నాళ్ళు దాంతో బాధపడతావు, ఇదిగో ఆ గొలుసు నాకు ఇచ్చి నీకు బంగారు కడ్డీ పెద్దది ఇచ్చేస్తాను, లావుగా చేసుకోవచ్చు నువ్వు, ఇంకా నువ్వు నాలుగైదు వస్తువులు చేసుకోవచ్చు, నెక్లెస్ కూడా చేసుకోవచ్చు, చెవులు కమ్మలు చేసుకోవచ్చు, ఇలా వడ్లానం కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక బంగారపు కడ్డీ లాంటివి తీసుకొచ్చేస్తాడు. చాలా మంది కొంతమంది అందరూ మోసపోరు అనుకోండి, పూర్వకాలం అలా మోసాలు జరిగాయి. అప్పుడు ఏం చేస్తారు, ఓహో ఈయన బంగారం ఇస్తానంటున్నాడు కదా, మనదేమో సన్నగా ఉందని చెప్పేసి ఈవిడ గొలుసు ఇచ్చేసి ఆ ఇనప ఆ కడ్డీ తీసుకునేవాడు. తీరా మంచి కంసాలుడి దగ్గరికి వెళ్తే ఇది బంగారం కాదయ్యా ఇనుము, దీనికి ఏదో మెరుగు పూశారంటారు. అలాగే మన కళ్ళను మనం నమ్మలేని పరిస్థితి కూడా ఉంటుందన్నమాట. అలాగే ఆ యజ్ఞ పురుషుడు వచ్చి పాయసం ఇచ్చాడు. ఆ పాయసాన్ని దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు భార్యలు ఉన్నారు. ఆ ముగ్గురు భార్యల్లో ఏం చేశారంటే ఆ పాయసాన్ని తీసుకొచ్చి పూజ గదిలో పెట్టి పూజ చేసి ఆ పాయసంలో సగ భాగాన్ని కౌసల్య, పెద్ద భార్య అయినటువంటి కౌసల్యకి ఇచ్చాడు దశరథ మహారాజు. ఆవిడ భక్తిపూర్వకంగా తాగిందనమాట. ఆ తర్వాత మిగిలినటువంటి భాగాన్ని రెండు భాగాలు చేసి సుమిత్ర కైకేయికి ఇవ్వడం జరిగింది. అప్పుడు సుమిత్రకు కైకేయికి భరతుడు, శత్రుఘ్నుడు అనేటువంటి వాళ్ళు పుట్టారు. రామలక్ష్మణులు కౌసల్యకి పుట్టారు. ఇలా నలుగురు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, ఇలా నలుగురు కుమారులు దశరథ మహారాజుకి యజ్ఞం చేయడం వల్ల కలిగారు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళై ప్రతిరోజు పెరిగి పెద్దవాళ్ళు అవుతూ ఎంతో ఆనందంగా ఆడుకుంటూ అల్లారుముద్దుగా పెరుగుతూ ఉన్నారు. అన్ని విద్యలు నేర్చుకుంటున్నారు. వశిష్ఠుడు అనేటువంటి గురువు దగ్గర విద్యాభ్యాసం చేయించారు.
అప్పట్లో సంస్కృతం బాగా ప్రసిద్ధిలో ఉండేదన్నమాట. ఇప్పుడు మనం నాలుగేళ్ళు మూడేళ్ళు రాగానే మనం స్కూల్లో వేసేస్తాం పిల్లల్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వేదాలు మన భారతదేశం నుంచి కొంతమంది బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఆ వేదాలని వాళ్ళు తీసుకొని వాళ్ళ దేశం వెళ్ళిపోయి ఆ వేదాలలో ఏముంది, యంత్రాలు తయారు చేయవచ్చు అని ఉంది. అంటే ఎలాంటి యంత్రమైన, ఇప్పుడు వరి కోయడానికి మిషన్ వచ్చింది, ఇలాంటి యంత్రాలు కూడా ఎలా తయారు చేయాలో వేదాల్లో ఉన్నాయి. విమానాలు వచ్చాయి, విమానాలు ఎలా తయారు చేయాలో ఆ వేదాల్లో ఉన్నది అన్నమాట. అలా అప్పుడు పూర్వకాలం విమానాలు, ఇప్పుడు విమానాలు పెట్రోల్తో నడుస్తున్నాయి కదా, అప్పుడు పెట్రోల్ లేకుండా విమానాలు నడిచాయి. అంత టెక్నాలజీ మన భారతదేశంలో ఉంది. ఏమండి ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది, పెట్రోల్ లేకుండా విమానాలు ఎక్కడ నడుస్తాయా అని మనకు అనుమానం రావచ్చు. ఇప్పుడు రాబోయే కాలంలో పెట్రోల్ లేకుండానే అన్ని నడుస్తాయి, సూర్యరశ్మితో అనమాట, సోలార్ సిస్టమ్. ఇప్పుడు కార్లు ఇతర దేశాల్లో చాలా కార్లు సోలార్ సిస్టంతో నడుస్తున్నాయి, పెట్రోల్ అక్కర్లే వాటికి, బ్యాటరీతో నడుస్తున్నాయి, సోలార్ సిస్టంతో నడుస్తున్నాయి. అంటే సూర్యరశ్మిని గ్రహించి అది ఇంధనంగా మారి కారు వెళ్ళిపోతుంది, పెట్రోల్ పోయక్కర్లేదు. కానీ ఇప్పుడు ప్రస్తుతం అది చాలా ఎక్కువ ఖరీదు ఉంది, నలభై లక్షలు అలా ఉందన్నమాట. అందుకని మనం కొనుక్కునే స్తోమత ఎవరైనా కొన్ని దేశాల్లో మనం చీపురు పట్టుకుని వాకిలు ఊడుస్తాం కదా, ఇప్పుడు వాకిలు ఊడ్చేది లేదు, మిషన్ వచ్చింది, ఒక బటన్ నొక్కితే అదే ఊడ్చేస్తుంది, అయిపోయింది. అలాగనమాట. అంతా కూడా రానున్నటువంటి కాలంలో ఇంకా విచిత్రాలు ఇంకా విచిత్రాలు జరుగుతాయి. మనం ఇక్కడ కూర్చుంటే మనకి భోజనం మన కాలగాడిగా వస్తుంది అనమాట. మనం వెళ్ళి వండుకోక్కర్లేదు, మనం వెళ్ళి తెచ్చుకోక్కర్లేదు, మనం తినక్కర్లేదు, అదే తినిపిస్తారు. ఇప్పుడు రోబోలు వచ్చింది కదా, రోబోలు రోబోలు కనిపెట్టారు తెలుసా? ఆ రోబోలు ఏం చేస్తాయి? అన్నం వండుతాయి, అవి తీసుకొచ్చేస్తాయి, మనకి పెట్టేస్తాయి, మనకి తినిపిస్తాయి కూడా, నోటికి అందిస్తాయి అనమాట. ఆ రోబోలు మనకి ఇలాగా మూతి దగ్గర పెడతాయి అనమాట. మూతి దగ్గర పెట్టగానే మనం నోమని చప్పరించేయడమే, మన కూర్చున్న కాడ కదలకుండా కూడదు. కానీ అది కరెక్ట్గా నోటి దగ్గర పెట్టినప్పుడు మనం నోరు తెరవాలి, లేకపోతే మూతి మీద పడుద్ది, అది కూడా ప్రమాదం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. రోబోలు వచ్చేస్తున్నాయి ఇప్పుడు. ఆ రోబోలు మిషన్లు ఇప్పుడు రాజమండ్రిలో ఒక హోటల్ ఉంది, ఆ హోటల్లో రోబోలు సప్లై చేస్తాయి. మనకి మినపట్టు కావాలంటే ఆ మినపట్టు రోబోలు తీసుకొచ్చి మనకి టేబుల్ మీద పెట్టేస్తాయి అన్నమాట. జరిగేటువంటి పరిస్థితి ఉందన్నమాట. కాలం మారిపోతుంది.
అప్పుడు పక్కన నాలాంటి ఒక ఆయన కూర్చొని, అదిగో ఆయన ఆ అమ్మాయి వంట చేస్తుంది, ఆ భోజనానికి రమ్మంది, ఇలాగే కామెంట్స్ చెప్తే అలాగే అర్థమయ్యేది. ఆ తర్వాత తర్వాత సినిమాలు ఏమైనాయి, మాటలు అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు మరి నా చిన్నప్పుడు ఇక్కడ పెడమలోనే నేను బ్రహ్మపురంలో ఉండేవాడిని. సినిమాకి రికార్డులు వేసేవాడిని. నమో వెంకటేశ అని ఒక రికార్డు వేసేవాడు. ఆ రికార్డు వేయగానే ఓ సినిమా స్టార్ట్ అవుతుందని చెప్పేసి మేము ఇంటికాడ నుంచి బయలుదేరి సినిమాకి వెళ్ళిపోయేవాళ్ళు. సినిమాకి వెళ్ళిపోతే అక్కడ కుర్చీలు ఉండే కాదు, బెంచీలు ఉండే కాదు, కింద ఇసుకలో దొల్లడమే అప్పట్లో అలా ఉంది. ఆఖరికి కూర్చొని ఆ సినిమా చూసి అందులో చాలా కష్టాలు ఉండేవి, కాసేపు ఏడ్చి వచ్చేసేవాడు. అప్పట్లో సినిమా అంటే అంత మోజుగా వెళ్ళేవాడు. ఇప్పుడు మనం చూడండి, టీవీ ఆన్ చేస్తే ఇంట్లోనే సినిమాలు వస్తున్నాయి. ఎన్ని సినిమాలు వస్తున్నాయి మనకి రోజుకి? ఇరవై సినిమాలు వస్తున్నాయి, ముప్పై సినిమాలు వస్తున్నాయి. శ్రీరామ రామ రామ. Nine four nine nine four nine zero nine four కొట్టిస్తాను. ఫోన్పేలో కొట్టాలా? ఫోన్పే ఓపెన్ చేశారా? ఏది ఫోన్పే? ఇక్కడ.